శ్రీ విల్లిపుత్తూరు చూతామురారే శ్రీ చూడి కూడుత సామర్థలాడే. శ్రీ తులసి వనమందు దొరికిన మొలక శ్రీ భాగవతులకు ప్రాపైన చిలుక. పన్నీద్రాళ్వార్లు పెంచుకొన్నట్టి పెరియాళ్వారుల ముద్దుల పట్టి తిరుప్పావు పాడిన చెలువంపు బొమ్మ శ్రీ భాష్యకారులకు చెలియారో కొమ్మ. ప్రేమతో రంగాడు పెండ్లాడినాడు వామారో అతివాకు ఎవ్వారో వీరు. నవయవ్వనంబులు నాతికి నిండే నళినాక్షులను గూడి ఆడుచూ నుండే. పంచభక్ష్యాన్నములు పణతి భుజించి పరిమేళంబులతోనూ విరులు తాముడచి చెలియ తాంబూలంబు చేయంగా దలచి చెలికత్తెతో గూడి ఆడుచూ నుండే. సామర్థలాడింది చక్కెర బొమ్మ శ్రీరంగపురికేగి చెప్పిరారమ్మ. విష్ణు చిత్తుడు కన్నా పుత్రి సామర్థ నెలతారో ఈ సోద్యమేమిటోయమ్మ. శివమైన లగ్నము దివ్య నక్షత్రం భవ్యమయ్యున్నది పణతి సామర్థ. రత్నాల మేడాలో చిత్తారు చాప భక్తితో వేసిరి పణతులందరును. చతురు దిక్కుల దివ్య స్తంభాలు గట్టి పువ్వులు జుట్టిరి దివ్యే వెలిగించి. అంగాన మణికిని శృంగారముగను బంగారు జరియంచు చీరే ధరించి ముదితకు ముత్యాల రవిక తొడిగించి నవరత్న సొమ్ములు నాతికి నునిచి చామంతి పువ్వులు జడ నిండా పెట్టి చెలియాలందరూ వేగ కూర్చుండబెట్టి 10,000 వైష్ణవులు భామాలు ముందు బాగుగానందారు కూర్చుండిరప్పుడు. కుసుమా చీరేకు పసుపు నలుగిడరే కర్పూరహారతి పాటాలు పాడి కుందారాధనలందు అందాము గదురా గుంపులు కూడుక వంతులు పోయి బేరీ నగరాలు మ్రోతాలు మ్రోయ మూడు దినంబులు వేడుకలాయే. నాలుగవ దినమందు స్నానమవరించి నాతికి శ్రీరంగనాథుణ్ణి గూర్చి ఓ శోభానంబులు చేసే శుభముగానప్పుడు రంగమన్నారు కుశోభనమే.
రమణీయాండాళుకు మంగళమనరే, శ్రీ చూడి కుడుతాకు మంగళమనరే. పంచవాయిద్యములును భేరినగారములును బోరుగల సన్నాయిలు బోరుగొల్వగా వీణమీట సామగానము పాడగ చెలులాడగ వరకాంతలు ఇరుగడల వింజామరలు విసరగా మెల్లన సేవించితి శ్రీ విల్లిపుత్తూరనున్న తల్లి ఆండాళును వటపత్రశాయిని. ఒప్పుగా తిరుప్పావు పాట 30 దినములు బాడి తప్పక కూడారవల్లి ఒప్పుగా చేసెన్. రంగప్పని గూడి పొంగుచు వేంచేసియున్న సొంపు సేవించ అజుని సొంపు సేవించ కనుల తత్ఫలము చెప్పతరమా. మెల్లన సేవించితి శ్రీ విల్లిపుత్తూరనున్న తల్లి ఆండాళును వటపత్ర శాయిని. మన్నారు రంగనిపై మమత ఎత్తి కోరి బిలువ అణిమూత్యములు తెచ్చి అతివలు ఉంచ్రి. సోదడి గిరివరయూరను శోధించిరి సాధించిరి కోడెనీ విభుడును తమ కస్తూరి రంగడనుచూ మెల్లన సేవించితి శ్రీ విల్లిపుత్తూరనున్న తల్లి ఆండాళును వట పత్రశాయిని. పెరియాళ్వారుల సుతకును పెండ్లియనచు సాటించరే ఎల్ల దివ్య దేశ స్వాములెల్లను రాగా రంగనితో గూడి పొంగుచు పెండ్లాడుచున్న చెంగట వేంచేసియున్న రంగనాయకి సవితివనుచు మెల్లన సేవించితి శ్రీ విల్లిపుత్తూరనున్న తల్లి ఆండాళును వటపత్రశాయిని. దాసులకాచార్యులైన రామానుజాచార్యుల కృప చూడి కుడుత సేవ దొరికే భాసురముగా. పూర్వోత్తర భవములన్నీ జేయుము సకల దోషములను సకల శేషిమము బ్రోచు తల్లిని మెల్లన సేవించితి శ్రీ విల్లి పుత్తూరనున్న తల్లి ఆండాళును వట పత్రశాయిని.